నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో Congress పార్టీ అధికారం వచ్చి సంవత్సరం అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా కొంత రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. అంటే రాజకీయ పార్టీల మధ్య కొంత దోస్తానా కుదురుతోంది, ఒకరొకరు దగ్గర అవుతున్నారు. అది ఎట్లా దారితీస్తుంది, దాని రిజల్ట్స్ ఎట్లా ఉంటాయి, ఫలితాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, మరి జనాలు ఎట్లా స్వీకరిస్తారనేది కొంత కాలం నిర్ణయించాలి. కానీ వాస్తవానికి కూడా ఇవాళ ఎంఐఎం పార్టీ ఎక్కడ అధికారం ఉంటే ఆ పార్టీతో అంటగాగుతున్న ఒక అపవాదు చర్చ ఉంది తెలంగాణ రాజకీయాల్లో కానీ, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా. కానీ ఇవాళ పతంగ్ పార్టీతో Congress పార్టీ కొంత దోస్తీ కడుతోందా అని అనిపించాక మానదు. ఎందుకంటే జరుగుతున్నటువంటి రీసెంట్ పరిస్థితులన్నీ చూస్తుంటే రాజకీయంగా ఎంఐఎం పార్టీ కొంత Congress కి దగ్గర అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే Cm Revanth Reddy పొగడ్తలతో వర్షంతో ముంచెత్తడం, అసెంబ్లీలో కానీ కొంత వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విధానం, ఇవన్నీ చూస్తుంటే కొంత Congress పార్టీకి ఎంఐఎం పార్టీ కొంత దగ్గర అవుతున్నట్టు తెలుస్తుంది. భవిష్యత్తులో జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి Congress కూడా దానికి సై అంటోంది, కొంత ఎంకరేజ్ చేస్తుంది. సో నిన్నటి వరకు కొంత బద్ధ శత్రువుగా కనిపించినటువంటి బీఆర్ఎస్ బీజేపీ కూడా ఒక్కటయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు, వాళ్ళు కూడా కొంత దగ్గర అవుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తుంది. సో ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రం మారిపోబోతుంది, సమీకరణాలు మారుతున్నాయి. పుష్ప 2 రిలీజ్ తర్వాత ఆ సందర్భంగా ఏర్పడినటువంటి సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి తొక్కిసాట ఘటనైనా, బన్నీ అరెస్ట్ క్రమంలో బీజేపీ Congress సర్కార్ పైన కొంత విమర్శలు గుప్పించినటువంటి తీరు, బీఆర్ఎస్ సైతం బీజేపీ వ్యాఖ్యలను సమర్థించినటువంటి వ్యవహారం, ఆ తర్వాత హైడ్రా కూల్చివేతలు, మూసీ ప్రక్షాళన పైన బీజేపీ బీఆర్ఎస్ నేతలు వేరువేరుగా ఆందోళన చేసిన ఒకరినొకరు సమర్థించుకున్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే ఖచ్చితంగా కొంత రెండు సేమ్ ట్రాక్లో పోతున్నటువంటి సందర్భాలు కనిపిస్తుంది. సో ఇక నలుగురు నేతలు మినహా అంతా కూడా అప్పటి KCR పాలనను సమర్థిస్తున్నారనే వాదన బలంగా వినిపిస్తోంది. విశాఖ ఉక్కుకు కేంద్రం భారీ మొత్తంలో సాయం అందించి బయ్యారం ఉక్కును పట్టించుకోకుండా బీఆర్ఎస్ ఇప్పటిదాకా పెద్దగా రియాక్ట్ కాకపోవడం ఒక పెద్ద కోసమేర్పు. అంటే ఇద్దరు కూడా కొంత బంధం గట్టిగా ఉందని చెప్పడానికి ఇది ఒక బలమైనటువంటి సాక్ష్యం. సో ఇప్పుడు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఎమ్మెల్సీ కవితను విమర్శిస్తున్నారు. ఆమె కూడా అరవింద్ టార్గెట్గానే విమర్శలు చేయడం మరొక కోసమేరు. అదేవిధంగా ఎంపీ రఘునందన్ రావు కూడా హరీష్ రావు పైనే ఫైర్ అవుతున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కేటీఆర్ లక్ష్యంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా కొంత బీఆర్ఎస్ నేతల లక్ష్యంగా అప్పుడప్పుడు విమర్శలు చేస్తున్నారు. అయితే ఇవి ఒకరిపై ఒకరు చేస్తున్నటువంటి విమర్శలుగానే ఉన్నాయి తప్ప ఓవరాల్గా పార్టీని తప్పుపడుతున్నట్టుగా ఉండటం లేదన్న వాదన కూడా కొంత ఉంది. సో ఇప్పుడు గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా విధులు నిర్వహించినటువంటి ఎంపీ ఈటల రాజేందర్, గతంలో ఇరిగేషన్ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావులను ఈ వారంలో కాళేశ్వరం కమిషన్ విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది తెలంగాణ రాజకీయాల్లో. ఇది ఎంత మేరకు వాస్తవం, ఏ మేరకు నోటీసులు పంపించేందుకు కమిషన్ ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కొంత ప్రచారం అయితే ఉంది, కానీ అది అవుతుందా కాదనేది అది సెకండరీ. అదే తరుణంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఇటీవల కాలంలో Congress టార్గెటెడ్గానే కొంత విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పాలనను ప్రస్తావిస్తూ రెండు ఒకటేనని చెప్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక అడుగు ముందుకేసి ఇప్పుడు పరిస్థితి మరీ దిగజారిందని, అప్పుడే బాగుండేదనే ఆరోపణలకు కూడా వెనుకాడడం లేదు. అంటే కమలం పార్టీ లీడర్లు మాటల వెనుక కొంత కహాని ఏంటనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి రాజకీయ చర్చ జరుగుతుంది. అంటే మొన్నటి వరకు బీఆర్ఎస్కు మిత్రపక్షంగా వ్యవహరించినటువంటి ఎంఐఎం ఇప్పుడు దూరమైంది, గులాబీ పార్టీ పైన గుస్సా అవుతోంది. కావాలనే ఓల్డ్ సిటీ అభివృద్ధిని నిలిపేసింది బీఆర్ఎస్ పార్టీ అని కూడా ఫైర్ అవుతోంది. KCR ఏ ఓల్డ్ సిటీని అభివృద్ధి చేయలేదని కూడా ఇవాళ విమర్శలకు దిగుతోంది. సీఎం రేవంత్ చొరవతోటే ఓల్డ్ సిటీకి మెట్రో వస్తోందని కూడా ఇవాళ ఎంఐఎం నేతలు చెప్తున్నారు, బహిరంగ సభల్లోనే చెప్తున్నారు. అసెంబ్లీలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన పైన కూడా అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలో ప్రశ్న అడగటం, దీనిపై సీఎం స్టేట్మెంట్ చేయటం, ఆ తర్వాత ఎంఐఎం సమర్థించడం, ఇవన్నీ కూడా కొంత వాళ్ళ దోస్తీకి బలపడడానికి ఇది ఒక ఎగ్జాంపుల్స్గా చెప్పవచ్చు. సో ఇప్పుడు ఈ పరిణామాలన్నీ పరిశీలిస్తే ఎంఐఎం Congress కు దగ్గర అవుతుందనే వాదన బలంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు ఈ రెండు ఈక్వేషన్స్ కనుక పొలిటికల్గా హ్యాపెనింగ్ లాగా అవుతే తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం మారే అవకాశం ఉంటుంది, సమీకరణాలు మారే పరిస్థితులు ఉంటాయి. మరి దీన్ని ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారు, ఏ పార్టీకి భవిష్యత్తులో ఎట్లా ఉంది? ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలైనా, జిహెచ్ఎంసీ ఎన్నికలైనా, మున్సిపల్ ఎన్నికలైనా, లేదంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు 3 నియోజకవర్గాలు జరిగే వాటివైనా, వీటన్నిటిపైన కూడా దీని ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. మరి బీఆర్ఎస్ బీజేపీ పరోక్ష ఒప్పందంగానే గత కొంతకాలంగా ఆరోపణలు Congress పార్టీ చేస్తోంది ఎప్పటి నుంచో. మరి అది ప్రత్యక్షంగానే ఉండే అవకాశం ఉంటుందా, పరోక్షంగా ఉంటుందని ఒక ఎత్తుగడ అయితే ఇదంతా ఒక స్ట్రాటజికల్ మూవ్ లాగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఎంఐఎం పార్టీ బాహాటంగానే Congress కి దగ్గర అవుతుంది. వాస్తవానికి అది ఇక అనఫిషియల్ దోస్తీగా పార్లమెంట్ ఎన్నికలు నడిచింది, ఇప్పుడు కూడా భవిష్యత్తులో నడిచే అవకాశమే ఉంటుంది. అది ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వాడుకొని ఓల్డ్ సిటీని అభివృద్ధి దిశగా Congress పార్టీ కూడా వాళ్ళకి కొంత సహకారం అందించే అవకాశం ఉంది. మొత్తం మీద తెలంగాణలో రాజకీయ సమీకరణలు మారుతున్నటువంటి నేపథ్యంలో Congress పార్టీకి కొంత బెనిఫిట్ అవుతుందా, బీజేపీకి అవుతుందా, బీఆర్ఎస్కి అవుతుందా, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.